హలో అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే అయితే గార్డెన్ బయట అయితే పైకి వచ్చి చూపిస్తున్నా అండి. టెర్రస్ పైన కదా మనకి నీళ్ళు ఆగిపోతాయి, మళ్ళీ ఆకులు అవి తట్టుకొని నేను అయితే ఒకసారి అయితే వచ్చేసి ఒక లుక్ అయితే వేసేస్తాను. పైన అయితే మనకి నీళ్ళైతే మంచిగానే పోతున్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా కానీ ఆ ఎండిపోయిన పండిపోయిన ఆకులు పడి మొత్తం నీళ్ళన్నీ జామ్ అయిపోతాయి కదా, అందుకని ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. మన జామ పూత అయితే చాలా బాగా మంచిగా సక్సెస్ అయింది. సార్ చాలా పండ్లే వస్తాయి అనుకుంటాను. ఇంకా చామంతి కొమ్మలు కూడా నాటుకున్నాం కదా, అన్నీ అయితే మంచిగా పెరుగుతున్నాయి. ఈ టైంలో కొమ్మలని నాటుకోండి. ఏ పువ్వుల మొక్కలైనా పండ్ల మొక్కలైనా కూరగాయలైనా కొమ్మలు నాటుకోవడం వల్ల చాలా సక్సెస్ అయితే ఉంటుంది. మనకి 80% సక్సెస్ ఉంటుందండి. ఏ 10 20 మనకి మొక్కలు పోయినా కానీ మిగతావన్నీ అయితే చాలా బాగా నాటుకుంటాయి. ఇవన్నీ కొమ్మల ద్వారా పెంచినవి. ఇవన్నీ గులాబీ మొక్కలు, మందార మొక్కలు అవే అండి. ఇంకా వంకాయలు కూడా చాలా బాగా అయితే వస్తున్నాయి. ఇట్లా మనము గార్డెనింగ్లో అయితే ఎప్పటికప్పుడు అయితే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక వర్షం నీరు అయితే ఈ విధంగా అయితే నేను సేవ్ చేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఇవి ఏంటంటే మనం ఫెర్టిలైజర్స్ అవి తయారు చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఇవి కూడా వేస్తే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ మొక్కలు చాలా పెరగడంలో చాలా బాగా తోడ్పడుతూ ఉంటాయి అన్నమాట. తీగ జాతివి అవి కొంచెం నీళ్ళు నిలవకుండా చూసుకోవాలి. అందులో వచ్చే కలుపు మొక్కలు చిన్న చిన్న వచ్చేటివన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనం మొక్కలని చాలా బాగా చూసుకోవచ్చు. ఇప్పుడైతే పసుపు మొక్కలు చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయి. ఇంకా అప్పుడప్పుడే వస్తున్న పూత ఇవన్నీ కూడా రాలకుండా మనము ఎగ్ ఆయిల్ అలాంటివి చేసుకున్నా, లేకపోతే ఎగ్ షెల్ది పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. నేను తర్వాత వీడియోలో ఆ పౌడర్ కూడా ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో ఎగ్ ఆయిల్ ఏ విధంగా వేయాలనేది చూపించాను కదా. ఈ వర్షాలకి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కూడా కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు మనము అదేమంటారు ఆవు పేడ లాంటివి కూడా మట్టిలో వేసుకొని మనము కొంచెం వాటికి బలమైన ఆహారం కూడా ఇస్తూ ఉండాలి. ఎందుకంటే మొక్కలకు సరిపోయిన ఆహారం అందకపోతే మనకు మంచి హార్వెస్ట్ కూడా రాదు కదా. నీరు ఒక్కటే కాదు, అన్ని పోషకాలు కూడా అందాలి కదా. ఈ విధంగా అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటూ నీళ్ళు ఎక్కడ నిలవకుండా అయితే చూసుకోవాలి మనము. ఇంకా ఈ పూత మనకి చాలా బాగా అయితే వస్తుంది. ఇందులోనే వంకాయ ఉంది, సోర కూడా వచ్చిందండి. కొన్ని మనం వేసినవి టమాటా అయితే అసలు మనకి కిచెన్ వేస్ట్లోనే వచ్చినాయండి. ఇవన్నీ నేను ఖాళీ సోర వంకాయ వేసాను, ఇట్లా వచ్చినాయి. ఇంకా వర్షం మొత్తం తగ్గిన తర్వాత అయితే ఈ విత్తనాల కోసం రెడీ అయిన బెండకాయ ముక్కలు అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మనము ఎండ వస్తుందని ఉంచేసరికి ఇవి ఇంకా మెత్తబడిపోతున్నాయి కాబట్టి ఇవన్నీ తీసేసి సగానికి కట్ చేస్తే మనకు పక్క నుంచి చిగుళ్ళు వచ్చి మళ్ళీ బెండకాయలు వస్తాయి. 1 ఇయర్ వరకు కూడా ఈ మొక్కని తీసుకోగలుగుతున్నాము. నేనైతే లాస్ట్ ఇయర్ అట్లనే అయ్యింది. అందుకని ఇప్పుడైతే ఒకసారి అయితే కట్ చేసి చూద్దాము. మనకు చిగురు వచ్చి మంచిగా ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల వస్తే ఉంచేద్దాం, లేకపోతే తీసేద్దాం. ఒకసారి ప్రయత్నించడంలో అయితే తప్పు లేదు కదా. ఇప్పుడు చూసినట్టయితే నేను ఇంతకుముందు చేసిన మొక్కలకి పక్క నుంచి వస్తున్నాయి చూడండి. ఒకసారి అబ్జర్వ్ చేయి. ఇవన్నీ ఆకులు ఇవన్నీ అయితే కంపోస్ట్లో వేసేసుకుంటాను. మీరు సైడ్ నుంచి చూస్తే ఇంకా చిన్న చిన్నగా ఇక్కడ పక్క నుంచి వస్తున్నాయి కట్ చేస్తే. సరే బతికే మొక్కను ఎందుకు చంపేయడం, తీసేయడం అన్నట్టు ఇట్లయితే నేను ఈ కొమ్మలను, పెద్ద పెద్ద కొమ్మలను, ఈ విత్తనాలకు రెడీ అయిన బెండకాయలని ఇవన్నీ తీసేస్తున్నా. ఇవేంటంటే మనము 2 రోజులు ఆగి తెంపుదాం అనేసరికి ఇలా ముదిరిపోతున్నాయి. తొందర తొందరగా పెరుగుతూ ఉంటాయి. మనకు ఒక్కసారి మొక్క పెరగడం స్టార్ట్ అయిందనుకోండి, కాయలు స్టార్ట్ అవుతూ ఉంటే ఇంకా మనకి అట్లా మనము రోజు కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తూనే ఉంటాం కదా, ఇంకా త్వర త్వరగా అయితే పెరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా అయితే బెండకాయలను ఈజీగా మనం పెంచుకోవచ్చండి. వీటికి వచ్చే అదే చెప్పాను కదా తెల్లది మిల్లీబగ్స్ అలాంటి పురుగుల నుంచి కాపాడుకోగలిగామంటే మనకి ఇంట్లోకి సరిపడిన కూరకు సరిపడిన బెండకాయలన్నీ అయితే చాలా బాగా అయితే వస్తున్నాయి. ఇట్లయితే కిచెన్ వేస్ట్ నుంచి మనము పూజకు వాడిన పువ్వులన్నీ వేసి పైన మట్టేసిన. ఇప్పుడు ఈ వచ్చే గార్డెన్లో వచ్చే ఆకులన్నీ కూడా అందులోనే వేసుకుందాము. ఇంకా ఈ గోకరకాయలు అయితే రావట్లేదండి, తీసేద్దాం ఇవన్నీ. ఇవన్నీ కూడా మనకి విత్తనాలకి రెడీ అయినాయి. ఇంకా వర్షంకి మళ్ళీ ఇవన్నీ ఇదైపోతున్నాయి కదా, అందుకని ఇవన్నీ అయితే తీసి పక్కన పెట్టుకుందాము. సాధ్యమైనంత మటుకి మనం ఒక్కసారి విత్తనాలు కొంటే మళ్ళీ అవి అవే రొటేషన్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ అవి వేసుకోవచ్చు. మనతో పాటు 10 మందికి కూడా ఇవ్వచ్చు అడిగిన వాళ్ళకి. మిర్చి అయితే చాలా బాగా వస్తుందండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు 1 ఇయర్ నుంచి అయితే నేనైతే కొనట్లేదు. ఈ మొక్క పెట్టి కూడా మీరు నమ్ముతారో లేదో ఒక 1 ఇయర్ అవుతుంది, ఇంకా అది వస్తూనే ఉంది. అదేంటో నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మొక్క వేసినప్పటి నుంచి నేను మామూలుగా ఇంట్లో కిచెన్ వేస్ట్ వాటరే ఇస్తున్నాను, ఇంకేమి ఇవ్వట్లేదు. అయినా మనం తీసినప్పుడల్లా పావు కేజీకి తక్కువ అయితే రావట్లేవు, చాలా బాగా వస్తున్నాయి మంచిగా. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో అయితే హాఫ్ కేజీ పైనే వచ్చినాయండి ఒక చెట్టుకైతే. అంటే ఆ మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ చాలా బాగా అందుతున్నాయి. మీరు ఒకటి గమనించినట్టయితే మన కిచెన్ వేస్ట్లో వచ్చే ఉల్లిది పొట్టు ఉంటుంది కదా, ఉల్లిగడ్డ పొట్టు, ఈ ఆలుగడ్డ పొట్టు, ఇవన్నీ కూడా అరటిపండు తొక్కలు ఇవన్నీ కూడా పూజకు వాడినవి, వాటి బలమైన ఆహారం అన్నమాట వీటికి. అందువల్ల ఇంత మంచిగా పూత కాయ ఇవన్నీ అయితే వస్తున్నాయి. కూరగాయలకనే కాదు, పండ్ల మొక్కలకి పూల మొక్కలకి కూడా చాలా బాగా తోడ్పడతాయి. వాటిపైన ఏంటంటే మనము వేసిన తర్వాత మట్టి వేసేసేయాలి, అప్పుడు దోమలు ఈగలు రాకుండా ఉంటాయి. ఆ మొక్కకు కావాల్సిన బలం కూడా అంది మంచిగా పెరుగుతుంటాయి. ఇంకా ఉల్లిగడ్డ కూడా ఈ విధంగా ఈజీగా అయితే పెంచుకోవచ్చు ఉల్లి పొరక. ఇంకా దీన్ని ఈ విధంగా అయితే ఈరోజు కర్రీ అయితే చేసేసుకోవచ్చు మనము. ఇలా శనగపప్పు వేసి అయినా సరే, ఎగ్ కర్రీలో అయినా వేసినా చాలా బాగుంటుంది. ఎగ్ది వీడియో కూడా పెడతాను చూడండి షార్ట్లో. ఇట్లా ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా కొన్నిసార్లు కూరగాయలు లేవే అన్న దిగులు లేకుండా మన చిన్నపాటి గార్డెన్లో మనకి ఇంట్లో అవసరమైన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కూడా ఈజీగా అయితే పెంచుకొని చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఈ టైంలో కొన్ని విత్తనాలు కూడా పెట్టుకోండి. నేను ఆల్రెడీ కొమ్మలు అయితే అన్నీ నాటుకున్నాయి చూసారు కదా, విత్తనాలు కూడా పెట్టాను. అవన్నీ కూడా ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తూ ఉంటాను. మనం ఏది కరెక్ట్ టైం కాబట్టి ఈ టైంని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మనకు మంచి హార్వెస్ట్లు అయితే వస్తుంటాయండి. ఇలా ఉంది మన గార్డెనింగ్ విషయాలు. మీరు ఏ విధంగా చేస్తున్నారనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇలా చిన్నపాటి గార్డెన్తో కూడా ఎంతో మనం హ్యాపీగా ఉండొచ్చు. ఉంటాను మరి, హ్యాపీ గార్డెనింగ్.